ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి ఇడ్లీ పిండి అనేది మిగిలిపోతుంది కదండి, దాంతో చాలా ఈజీ అండ్ టేస్టీగా మనం పునుగులు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
చేసుకోవచ్చు.
ఇక్కడ నేను ఫస్ట్ ఇలా బౌల్ అనేది తీసుకున్నానండి. ఆ పైన ఇక్కడ మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దాన్ని ఇక్కడ ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇడ్లీ పిండి అనేది కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది పునుగులకి. సో ఆ తర్వాత ఇలా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తాను. అలాగే కొంచెం అల్లం పేస్ట్, ఆ పైన ఇక్కడ నేను లైట్గా వన్ కప్ ఇలా వరిపిండి అనేది యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే అదే కప్తో ఇక్కడ నేను వన్ కప్ మైదా పిండి, కొంచెం బేకింగ్ సోడా, అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇలా పూర్తిగా అయితే మిక్స్ చేసుకుంటాను. ఒకవేళ పలుచగా అనిపిస్తే మరోసారి ఇక్కడ కొంచెం వరిపిండి అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసుకొని మరోసారి పూర్తిగా కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకొని ఇలా రెడీ చేసుకొని అయితే పక్కన ఉంచుకోవచ్చు. చూడండి, ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఆ పైన కళాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి మనం ఒక ఒకదాని తర్వాత ఒకటి అన్ని పునుగులను అయితే వేసుకోవచ్చండి. చూడండి, ఈ షేప్లో వేస్తే మనకి రౌండ్గా మంచిగా వచ్చేస్తాయి. ఈ విధంగా వేసుకొని మనం రెండు వైపులా అయితే పూర్తిగా కాల్చుకోవాలండి. పిల్లలు ఎక్కువగా బళ్ళ దగ్గర అయితే తినడానికి ఇష్టపడుతూ ఉంటారు కదండి ఫాస్ట్ ఫుడ్. సో అలా కాకుండా ఇలా ఇంట్లోనే మనం ఈజీగా త్వరగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ కంటే మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం హెల్దీ వేలో ఉంటుంది. బయట అయితే అదే ఆయిల్లో మరోసారి వేసి ఇలా తీస్తూ ఉంటారండి. మనమైతే ఒకసారికి తీసేస్తాం కదా, బయట బళ్ళ దగ్గర అలా ఉండదండి. అదే ఆయిల్లో అన్నిటినీ ఫ్రై చేస్తూ ఉంటారు. సో ఆయిల్ అనేది ఎక్కువ మరిగితే హెల్త్కి అంత మంచిది కాదండి. సో చూడండి, ఇలా యమ్మీ అండ్ టేస్టీగా మనం ఇంట్లోనే ఈజీ వేలో అయితే పునుగుల్ని రెడీ చేసుకున్నాం. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.